SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
YSRCP యువత పోరు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను దర్శి నియోజకవర్గ కార్యాలయంలో ఆవిష్కరించిన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మార్చి 12వ తేదీన విద్యార్థుల, నిరుద్యోగుల మరియు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ నిరసిస్తూ వారి పక్షాన అండగా నిలుస్తూ చంద్రబాబు సర్కారుపై నిరసన గళం వినిపించడానికి ప్రతి ఒక్కరూ ఒంగోలులో జరిగే కలెక్టరేట్ వినతి పత్రం అందజేతకు కదలి రావాలని దర్శి నియోజకవర్గ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, నిరుద్యోగులకు, పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చిన దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం వెంకాయమ్మ మాట్లాడుతూ అబద్ధపు హామీలు ఇచ్చి విద్యార్థులను సైతం మోసం చేసిన మోసగాడు చంద్రబాబు అని ఆమె ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.